అశోక్ మాట్లాడుతూ నీలదేవపురం ఎత్తిపోతల పథకం పంపు షెడ్ ను పరిశీలించిన ఏపీ మార్కెట్ ఫెడ్ డైరెక్టర్ రామకృష్ణ నాయుడు, లంకా జగన్నాథ నాయుడు, పిరుకట్ల ప్రభాకర్ రావు నేతృత్వంలో కూటమి నాయకుల బృందం పరిశీలించారు.
అశోక్ మాట్లాడుతూ నీలదేవపురం ఎత్తిపోతల పథకం పంపు షెడ్ను పరిశీలించిన ఏపీ మార్కెట్ ఫెడ్ డైరెక్టర్ రామకృష్ణ నాయుడు, లంక జగన్నాథ నాయుడు, పిరుకట్ల ప్రభాకర్ రావు నేతృత్వంలో కూటమి నాయకుల బృందం పరిశీలించారు. 2017 శంకుస్థాపన చేసి 2018వ సంవత్సరంలో ప్రారంభమైంది గత వైఎస్ఆర్ ప్రభుత్వంలో. కాలంలో నీలదేవిపురం ఎత్తిపోతల పథకం పట్టించుకోవడం లేదు అన్నారు. వెంటనే ఎమ్మెల్యే కూన రవికుమార్ స్పందించి నీలదేవిపురం ఎత్తిపోతల పథకంకి సంబంధించి 3 మోటార్లు, పంపులు పూర్తిగా పనిచేయడం లేదు, ఎలక్ట్రికల్ సిస్టమ్ పూర్తిగా దెబ్బతింది. రైతులు దానిని బాగు చేసుకుని వాడుకొనుటకు ఎక్కువ మొత్తంలో డబ్బులు అవసరం ఉన్నది. కావున రైతులు దానిని బాగు చేసుకునే పరిస్థితి లేని కారణంగా ప్రస్తుతం ఎత్తిపోతల పథకం ఆగిపోయింది. సదరు విషయాన్ని ఎమ్మెల్యే కూన రవికుమార్కి రైతులు తెలియజేయడమైనది. ఎత్తిపోతల పథకంను బాగు చేయించమని రైతులు విన్నవించారు. ఆయన తక్షణమే స్పందించి రిపేర్లకి అవసరమైన అంచనాల్ని ఇరిగేషన్ సిబ్బంది ద్వారా తయారు చేయించి జిల్లా కలెక్టర్కు అవసరమైన నిధులు మంజూరు చేయవలసిందిగా కోరుతూ లేఖ రాయడం జరిగిందని టీడీపీ నాయకుడు లంకా జగన్నాథ్ నాయుడు అన్నారు. ఈ ఎత్తిపోతల పథకం మాజీ ఎమ్మెల్సీ పీరికట్ల విశ్వప్రసాద్ గత ప్రభుత్వంలో ఎంతో కృషి చేసి మంజూరు చేశారని కూటమి నాయకుడు పీరికట్ల ప్రభాకర్ రావు అన్నారు. కొంతమంది ప్రతిపక్ష నాయకులు ఎత్తిపోతల పథకంపై అనేక ఆరోపణలు చేస్తున్నారు, అది వాస్తవం కాదని తెలియజేశారు.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈ రోజున నీలాదేవిపురం ఎత్తిపోతల పథకం దగ్గర మనందరం ఉన్నాం. ఈ నీలాదేవిపురం ఎత్తిపోతల పథకం అనేది గతంలో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న సందర్భంలో గౌరవ కూన రవికుమార్ గారు విప్పుగా ఉండేటప్పుడు స్థానిక శాసనసభ్యులు ఆయన ఆధ్వర్యంలో 2017లో దీన్ని శంకుస్థాపన చేయడం జరిగింది. అప్పుడు పీరికట్ల విశ్వప్రసాద్ గారు ఎమ్మెల్సీగా ఉన్నారు, సోదరులు ఆని రామకృష్ణ గారు జడ్పీటీసీగా ఉన్నారు, మా మదరు మేము సర్పంచ్గా ఉన్నాం, ఎంపీటీసీ కూడా మేమే ఉన్నాం. తర్వాత సూరప్ నాయుడు గారు ఇక్కడ వావం సర్పంచ్గా ఉన్నారు. ఆ సందర్భంలో దీన్ని శంకుస్థాపన చేయడం జరిగింది. శంకుస్థాపన చేసిన దగ్గర నుంచి ఎక్కడా కూడా దీని డీవియేషన్ లేకుండా రైతులను ఒప్పించి ఎటువంటి కాలువలు తవ్వినప్పుడు కానీ ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఒక సంవత్సర కాలంలో 2018 డిసెంబర్లో మళ్ళీ దీన్ని అదే రవికుమార్ గారి చేతుల మీద ఓపెన్ చేసుకున్నాం. ఆ రోజు దీన్ని ఎంతో ఫాలోఅప్ చేసి నిధులు తేవడంలో కానీ పని జరగడంలో కానీ ఎక్కడా డీవియేషన్ జరగకుండా ఆ రోజు చేయడం జరిగింది. తద్వారా ఆ తరువాత ఈ లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా 2019 ఖరీఫ్ నుంచి నీరు అందించడం అనేది జరుగుతుంది.
అన్ఎక్స్పెక్టెడ్గా అప్పుడు ప్రభుత్వం మారింది, తెలుగుదేశం పార్టీ ఓడిపోయింది. తర్వాత వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చింది. వచ్చిన తర్వాత కూడా అప్పటికున్న అగ్రిమెంట్ ప్రకారం కాంట్రాక్టర్ 3 సంవత్సరాలు దీని మెయింటెనెన్స్ చూశాడు. ఆ సందర్భంలో 3 సంవత్సరాలు చూసిన తర్వాత దీని అగ్రిమెంట్ అంటే రైతులు చూసుకోవాలి, అది దాని అగ్రిమెంట్. రైతులు ఎకరాకి ఎంత ఎత్తుకొని ఒక ఫండ్ని రైజ్ చేసి దాన్ని మెయింటెనెన్స్ చేసుకోవాలి. తర్వాత రైతులు చేసుకున్నారు. రైతులు చేసుకున్నప్పటికీ కాలానుక్రమంగా కాలం గడుస్తున్న కొలది దాని తాలూకు పనితనం ఎలాగా తగ్గుతుంది. ఒక మోటార్, అది మోటార్ అనేది దాని అరుగుదల ఉంటుంది, దాని మెయింటెనెన్స్లో డిఫరెన్స్లు వస్తాయి. గత వైసీపీ ప్రభుత్వం 5 సంవత్సరాలు కూడా మెయింటెనెన్స్కి ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. రైతులే వాళ్ళ సొంత సొమ్ముతో మెయింటైన్ చేసుకున్నారు తప్ప ప్రభుత్వం రూపాయి కూడా ఇవ్వకపోవడంతో 6 సంవత్సరాలు అయిపోయింది. తర్వాత మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది. వచ్చిన తర్వాత మేము వాళ్ళు వైసీపీ వాళ్ళు సడన్గా దాన్ని వదిలేశారు. వదిలేయడంతో మళ్ళీ రైతులందరినీ తీసుకొని మేము వచ్చి దీని పొజిషన్ చూసి అప్పటికున్న తాత్కాలిక మైనర్ రిపేర్లు మేము చేయించి దాన్ని రైతులందరం కలిసి దాన్ని ఒక సంవత్సర కాలం మెయింటైన్ చేస్తాం.
గవర్నమెంట్ మారింది. మారిన తర్వాత ఆ 4-5 సంవత్సరాల్లో కూడా దీని మీద పైసా డబ్బు ప్రభుత్వం నుండి కానీ ఈ నాయకుల నుండి కానీ రావడం లేదు. కేవలం రైతులు మాత్రమే కంట్రిబ్యూట్ చేసుకుని 1,90,000, 1,50,000 ఖర్చు పెట్టుకుని మెయింటైన్ చేయడం జరిగేది. అయితే ఎప్పుడూ కూడా దీని మీద ప్రభుత్వం కానీ ఇక్కడ నాయకులు కానీ ఒక్క పైసా కూడా దీనికి గ్రాంట్ ఇవ్వలేదు. కావాలంటే మీరు డిపార్ట్మెంట్ పరంగా చెక్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఈరోజు ఈ మన లంక జగన్నాథ నాయుడు ఆధ్వర్యంలో ఈరోజు రైతులందరూ కూడా వచ్చి ఈ స్కీము ఎందుకు ఆగింది అనే సందర్భంలో మన గౌరవ శాసనసభ్యులకు కూడా తెలియజేయడం జరిగింది. ఆ సందర్భంలో వీళ్ళంతా ఇక్కడ మెయింటెనెన్స్ చేయమని వైజాగ్ నుంచి ఒక మెకానిక్ని తెచ్చి మోటార్లన్నీ విప్పడం జరిగింది. జరిగిన తర్వాత వాళ్ళు ఎస్టిమేషన్ 2,50,000, తర్వాత ఇంకా మిగతా పైప్ లైను వీటన్నిటి కూడా 4,80,000 వరకు దాన్ని ఎస్టిమేషన్ చేయడం జరిగింది.
మొత్తం మిగిలిన 4,80,000.
ఈ సందర్భంలో కూడా కోన రవి గారు కూడా కలెక్టర్ గారికి ఒక లెటర్ పెట్టడం జరిగింది. ఇది అంతా కూడా ప్రాసెస్ జరుగుతుంది. ఇది ఒక లక్ష లక్ష లోపు అయితే రైతులు పెట్టుకుంటారు. అంతకు మించి భారం అయినప్పుడు రైతులు కూడా కంట్రిబ్యూట్ చేయలేరు. కాబట్టి ప్రభుత్వం నుండి సాయం కావాలని వీళ్ళంతా కోరడం జరిగింది. ఆ విధంగా మన శాసనసభ్యులు కూన రవికుమార్ కూడా స్పందించి దీనికి తగిన నిధులు ఏర్పాటు చేయడానికి కూడా ఈ దగ్గరలోనే మనకు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి వారికి కూడా మాకు ఈ పని చేసి పెట్టినందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.